ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ 4వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దయగల దేవుడు మృత్యుంజయుడు, ఆయన యొక్క పునరుత్థాన దీవెనలు మనపై కుమ్మరించుదురుగాక. ఆమేన్. మొదటి పట్టణము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 11వ వచనం నుండి 26వ వచనం వరకు, లూకా సువార్త 24వ అధ్యాయము 35వ వచనం నుండి 48వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని క్షుణ్ణంగా చదువుకుందాం. వారు ఇట్లు ముచ్చటించుకొనుచుండగానే యేసు వారి మధ్య నిలిచి, మీకు శాంతి కలుగునుగాక అనెను. వారు భయభ్రాంతులై భూతమును చూచినట్లు భావించిరి. అప్పుడు యేసు వారితో ఇట్లు పలికెను, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ మనస్సులలో సందేహములేల కలుగుచున్నవి? నా కాళ్లను చేతులను చూడుడు, నేను ఆయననే, నన్ను తాకి చూడుడు. భూతములకు ఎముకలు మాంసము నాకున్నట్లు ఉండవు. ఆయన ఇట్లు పలికి వారికి తన చేతులను కాళ్లను చూపగా వారు ఆనందములో ఇంకను నమ్మక ఆశ్చర్యపడుచుండగా, అప్పుడు ఆయన, మీ వద్ద తినుటకు ఏమైనా ఉన్నదా అని అడిగెను. వారు ఆయనకు కాల్చిన చేప ముక్కను ఇచ్చిరి. యేసు దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. అప్పుడు ఆయన వారితో, నేను మీతో ఉన్నప్పుడు మోషే ధర్మశాస్త్రములో, ప్రవక్తల గ్రంథములలో, కీర్తనల గ్రంథములో నన్ను గూర్చి వ్రాయబడినంత నెరవేరవలనని మీతో చెప్పిన మాటలు నెరవేరినవి అని చెప్పెను. అప్పుడు లేఖనములు అర్థమగునట్లు వారికి బుద్ధి వికాసము కలుగ చేసి ఇట్లు చెప్పెను. క్రీస్తు కష్టములు అనుభవించుననియు మూడవ రోజు మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సకల జాతులకు ఆయన పేరట హృదయ పరివర్తనము పాపక్షమాపణ ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. వీనికి అన్నిటికీ మీరే సాక్షులు.
ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానం. ఎంత వినినను గ్రహించని, ఎంత చదివినను నమ్మని బలహీనులైన మానవులకు శిష్యులు కూడా తీసిపోరు. స్వయాన తమ గురువే తమ ముందుకు వచ్చి, ఇదిగో క్రీస్తు మృతులలో నుండి లేచునను ప్రవచనము నెరవేరినదని తన కాళ్లను చేతులను తాకి చూడమని వారిని ఆహ్వానిస్తున్నారు. ఈ స్పర్శ వారిలో ఉన్న సకల ఆందోళనలను పటాపంచలు చేసింది. మేము వినినవియు కనినవియు అగు వానిని మీకు తెలియజేయుచున్నాము అని యోహాను తన లేఖలో పేర్కొన్న విషయం గుర్తు చేసుకుందాం. తన శిష్యులు సత్యం గ్రహించాలని వారు అర్థం చేసుకునే విధంగా ప్రభు తన ఉత్థానాన్ని తెలియజేసుకున్నారు. ఈ సత్యం వారిని ప్రభుని కొరకు ప్రాణాలను సైతం ఫణంగా పెట్టుటకు ధైర్యవంతులను చేసింది. ప్రభునితో ఎంత వ్యక్తిగత సంబంధం పెట్టుకుంటామో అంతగా మనం ఆయనకు సాక్షులుగా ఉండగలుగుతాము. ప్రియ స్నేహితులారా, మరి ఈ ప్రభు దర్శనాలు మనం ధ్యానిస్తూ ఉండగా విశ్వసిస్తే విమోచన. ప్రభు శిలువ మరణం తరువాత శిష్యులంతా భయంతో ఉన్నారు. 40 రోజుల పాటు ఆయన వారికి స్వయంగా కనిపించారు. అపోస్తుల కార్యములు 50వ అధ్యాయం 1, 2, 3 వచనములు. తాను సజీవుడనని వారికి పలు విధములా రుజువుపరుస్తూ వచ్చారు. ఎమ్మావు మార్గంలో శిష్యులతో పాటు ప్రభువు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయినప్పటికీ వారు ప్రభువును గుర్తించలేదు. ప్రభు రొట్టెను ఎప్పుడైతే విరిచారో అప్పుడు వారు ఆయనను గుర్తించారు. ఎమ్మావుస్ గ్రామంలో ప్రభు వారితో నడుస్తూ ఉన్నప్పుడు ప్రభువుతో వారు అంటూ ఉన్నారు, నజరేయుడైన క్రీస్తు ఒక ప్రవక్త. ప్రధానార్చకులు అధిపతులు ఆయనను మరణదండనకు అప్పగించి సిలువ వేసిరి. ఆయన మరణించి ఇప్పటికీ 3 రోజులైనది. ఆయన మమ్మల్ని రక్షిస్తాడని మేము ఎదురు చూస్తూ ఉన్నాం అంటూ ఉన్నారు. అందుకు ప్రభు, ఓ అవివేకులారా, ప్రవక్తల ప్రవచనములను నమ్మని మందమతులారా అని అంటూ ఉన్నారు. ప్రవక్తలు ప్రవచించిన ప్రతి లేఖనం నెరవేరింది. ఇలా ఆదికాండం మొదలుకొని ప్రవక్తల గ్రంథాల వరకు ఏ ప్రవచనాలనైతే ఆయన గూర్చి చెప్పబడ్డాయో ప్రతి ప్రవచనము నెరవేరింది. ప్రభు మూడవ రోజు జీవంతులై లేచే ప్రవచనం నెరవేరలేదా? భూమి ఆకాశాలైన గతిస్తాయి, కానీ నా మాటలెన్నటికీ గతించవు. అందుకే ప్రభు ఈరోజు పట్టణంలో వారికి బుద్ధి వికసించటానికి లేఖనములన్నిటినీ వివరించారు. నీవు ప్రతి లేఖనాన్ని విశ్వసించాలి. విశ్వసించిన వారికి సమస్తము సాధ్యమని ప్రభువు పలుకుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు శిష్యులకు దర్శనం ఇచ్చిన రోజులలో మనం ప్రత్యేకంగా ధ్యానిస్తూ ఉన్నాం. యేసు తన 11 శిష్యులకు దర్శనమిచ్చాడు. యేసు వారి మధ్య నిలిచి మీకు శాంతి కలుగునుగాక అన్నారు. అప్పుడు శిష్యులు భయభ్రాంతులై భూతమును చూచినట్లు భావించారు. తాను భూతమును కానని, నేనే ఆయననే అని ప్రభు వారికి భరోసా ఇచ్చారు. ప్రభు శిష్యులతో తన పునరుత్థానం వాస్తవమని పునరుద్ఘాటించుచున్నారు. తన గాయాలను చూడమని, తనను తాకమని వారిని అడుగుచున్నాడు. తన మరణం, పునరుత్థానం గూర్చిన విషయములను కూలంకుషంగా ప్రకటిస్తూ వివరించారు. అయినను వారు ఆనందాశ్చర్యములతో విభ్రాంతులై విశ్వసింపరైరి. అప్పుడు ప్రభు తన ఉత్థానానికి చివరి రుజువుగా తినడానికి ఏమైనా ఉన్నదా అని అడిగారు. మహిమాన్వితమైన తన శరీరమునకు భోజనం అవసరం లేదు. అయినను ప్రభు తన శిష్యుల కొరకు వారితో భుజించారు. వారు ప్రభువును గుర్తించారు. కలిసి భుజిస్తే బంధాలు బలపడతాయి. శిష్యులతో కలిసి భుజిస్తే వారు దగ్గరవుతారు. తనను గూర్చిన లేఖనములన్నిటినీ నెరవేరినందున శిష్యులు వీటన్నిటికీ సాక్షులు. ఉత్థానం అద్భుతమైన సంఘటన. ఇది మరణం మరియు పాపంపై అంతిమ విజయం. అందువలన మనం సంతోషించాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. అలాగే క్రీస్తు ఉత్థానం హృదయ పరివర్తనం, పాపక్షమాపణను కలిగించవలయును. మనలో ప్రతి ఒక్కరికి పాపక్షమాపణ అవసరమే. ఎందుకన్నా హృదయ పరివర్తనం చెంది దేవుని వైపు మరలిన ఎడల ఆయన మన పాపములను తుడిచివేయును. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 19వ వచనం. అలాగే హృదయ పరివర్తన, పాపక్షమాపణ అనుభవాన్ని ఇతరులతో పంచుకోవాలి. క్షమను పొందిన అపోస్తులు ధైర్యంగా ఉత్సాహంతో సువార్త సందేశాన్ని ప్రకటించారు. క్షమించటం దైవిక లక్షణం కనుక వినయపూర్వకమైన హృదయముతో యేసు నామమున క్షమాపణ, స్వస్థత కొరకు దేవుని సహాయమును వేడుకుందాం. ఉత్థాన క్రీస్తుకు సాక్షులై జీవించుదాం. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు మరి ఈనాడు రుజువులతో ఆయనను ఎరుగుపరుచుకుంటూ ఉన్న విధమున శిష్యులు అవివేకులు, మందమతులు అయినప్పటికీ ప్రభు తన ఓపికను, ఓర్పును కలిగి ఉండి శిష్యులను ఇంకా బలపరుస్తూ ఉన్నారు. మరి అనేక మార్లు మనం అవిశ్వాసంలో ఉండగా ప్రభు మనల్ని బలపరుస్తారు అన్న విషయంలో వెనుకంజ వేయరాదు. మన యొక్క వివేకాన్ని తీసివేసి వివేకాన్ని దయచేయమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున. ఆమేన్.